రిమోట్ ఎక్కి పైకి. బస్ అయితే ఎక్కేసాం అనమాట. ఇరుముళ్ళు పైకి ఎక్కించి స్వామికి, మా ఇద్దరు స్వాములకి ఇరుముళ్ళు పైకి ఎక్కించేసి నీలిక్కల్ నుండి బస్ అయితే ఎక్కాం పంబకి. ఇక్కడ నుండి 20 కిలోమీటర్స్ నీలిక్కల్ నుండి పంబకి మనిషికి వచ్చి 80 రూపీస్ అనమాట bus ticket. AC bus, normal ఎంతో తెలియదు మనకు, ఐడియా లేదు. జర్నీ అయితే స్టార్ట్ చేసాం. కొండలు చూడండి ఎంత బాగున్నాయో. బావా ఏదో పట్టారు బావా, బోన్ తీసుకొచ్చారు, ఏదో వదిలేరు బావా, ఇప్పుడే బోన్ తెచ్చారు పోలీసు వాళ్ళు, పెద్దది ఏదో వదిలేరు, తాళ్ళేసి వదిలేరు ఇప్పుడే.
ఏదో వదిలేరు. బోన్ బోన్ ఉంది.
బోన్ ఉంది పెద్దది, వాళ్ళు సేఫ్టీగా ఎదురు బోన్లో నుంచొని తాళ్ళు తీసి
లేకపోతే తెచ్చారు పట్టడానికి.
సంథింగ్ ఏదో అయ్యింది. సో ఫైనల్లీ పంబ అయితే రీచ్ అయ్యాం. 1 అవర్ అయితే బస్ జర్నీ అయితే పట్టింది మనకి, నకరికల్ నుండి పంబ వరకు. ఇక్కడ నుండి ఇక మళ్ళీ ఒక గురుస్వామిని చూసుకొని మనం ఇరుముడు ఓడ తీపిచ్చి బయలుదేరాలి. పంబలో స్నానం చేసి. జనం అయితే పర్లా బాగానే ఉన్నారు.
క్లాస్
జనం అయితే బాగానే ఉన్నారు. దర్శనం ఎంతసేపు పట్టిద్దో. రాగానే ఒక పాము కనిపించింది, నల్లతాసు వస్తుంది. బావా పంబ ఖాళీగా ఉంది బావా, జనం లేరు
బాగా ఉన్నారు కదా జనాలు.
పంబలో, లేరు, పైన ఉన్నారు జనాలు, ఉన్నారు జనం ఉన్నారు, స్వాములు ఉన్నారు బాగానే. అటు వెళ్దాం మనం. అబ్బో
అక్కడే ఎక్కేది కూడా. మళ్ళీ అటు వెళ్ళి.
జనం ఫుల్గా ఉన్నారు బావా, జనం ఉన్నారు పంబలో. దర్శనానికి వెళ్తున్నారులే బాగానే.
మెట్లు ఎక్కడైతే స్టార్ట్ చేసాం. వాన పడుతుంది అనుకోకుండా, అంతా బాగానే ఉంది అనుకునే సమయానికి వాన అయితే పడుతుంది. క్రౌడ్ బాగానే ఉంది. హారతి తీసుకో, హారతి తీసుకో. వెయిట్ వెయిట్, పద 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 పద. బాబాయ్ ఫుల్ కొన్నారు కదా జనం. వాన పట్టడంతో ఒకసారి పరిగెట్టినట్టున్నారు.
స్వామి
పంబా గణపతి దగ్గర వర్షం ఇక ఆగిపోయా అనమాట. ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు వర్షం పట్టం. కాణిపాక గణపతి దగ్గర టెంకాయలు. నెక్స్ట్ ఇక స్కాన్ చేసుకొని మనం వెళ్ళడమే పైకి, కొండ ఎక్కడం స్టార్ట్ చేద్దాం.
బుకింగ్ కౌంటర్ ఇప్పుడు బుక్ చేసుకుంటున్నారా?
స్టార్ట్ అయినాం. ఇక వాన మొత్తం తడిసిపోయింది అప్పుడే. వాన లేదు ఏం లేదు, స్వాములు వెళ్ళడమే వెళ్ళడం, ఇక ఆగేదేలే. జనం ఆ రకంగా ఉన్నారు. పాడుబా ఇది పట్టుకోండి రా, లేకపోతే అది ఇచ్చే నాకు సంచి. కింద నుండి ఇట్లా ఉంది కొండ, ఇలా ఉంది. అమ్మో, అంత ముందు ఎక్కాం కానీ చాలా అయింది. ఎప్పుడు ఘాట్ రోడ్లో గాడిదల రోడ్ అని ఒకటి ఉండి దాటి వెళ్తాం. మళ్ళీ చాలా తర్వాత మళ్ళీ మెట్ల దారిలో వెళ్తున్నాం. కరిమల కొండ అని ఒకటి ఉంటుంది, ఇప్పుడు అటు వెళ్ళాలి మనం. చూసారా ఎంత లోతుందో షెడ్డు కూడా కిందకెళ్ళేపాటికి మా అంత హైట్ అయిపోయింది ఇప్పుడు మేమున్న లెవెల్కి. ఇవన్నీ డోలీలు, డోలు డోలు డోలు. నడవలేని వాళ్ళు ఇవి కట్టించుకొని పైకి వెళ్తారన్నమాట.
మట్టిలో నడవక అటుపక్కకే నడు, అర్థమైందా? అమ్మా సగం సగం దాకొచ్చాం, శరంగుత్తి ఆలయం దాకొచ్చాం దగ్గర దగ్గర. వాన ఇంకా పడతానే ఉంది. వాన పడి పడి అమ్మో. కానీ సాములు మాత్రం ఆగట్లే ఎక్కడానికి, ఎక్కుతూనే ఉన్నారు. గ్లూకోజ్ ఒకటి కొనుక్కున్నాం 40 రూపాయలు పెట్టి, ఇది తినడం ఎక్కడమే. జనం మాత్రం మామూలుగా లేరు, ఫుల్లుకున్నారు సాములు. వదిలేరు, ఇప్పుడు వదిలేరు. ఒక అరగంట మా పావుగంట నుంచో పెట్టారు రూమ్ లోపల.
అరగంట ఏం అరగంట స్వామి?
వర్షంలో తడిసి స్వాములు ఇరుముడి తల మీద పెట్టుకొని బరువు
ఇరుమూడిని ఎత్తుమే పెట్టుకొని ఎట్టా ఉంటారు అనుకుంటున్నారు అసలు. తిరుపతిలా చేశారు ఇక్కడ కూడా.
మేళ வந்துட்டோம்ல.
పిల్లలు పెద్దలు అందరినీ.
ఇగో ఇరుముళ్ళు వాళ్ళ వాటికి పంపించాలబ్బా.
మెట్ల మీద అయితే అసలు రావద్దు, రోడ్డు మీద అయితే రండి. రోడ్డు మీద ఎట్లాంటి వ్యాపారాలు ఏం లేవు, పత్తి వ్యాపారాలు. ఏడ కూడా స్టార్ట్ చేశారు తిరుపతిలో చూసి. ఓ పక్కన వాన, ఓ పక్కన చలి, ఎవరికి ఏం అర్థం కావట్లే ఈ పోలీసులకి.
ఏమండా అంత పెద్ద బాణ. గోళీలు గజగజలాడుతున్నాయి.
మా సాగు గోళీలు గసగసలాడుతున్నాయి అంట. కాళ్ళు నొప్పులు కింద ఎంతసేపు నుంచొని నుంచొని. వేడిగా ఏమన్నా వేస్తున్నారంటే ఏం లేవు, అన్నీ మళ్ళీ డ్రింక్స్ వేసారు, కూలింగ్లో పెట్టేస్తున్నారు తాగడానికి. 1A 1B.
కనీసం కూర్చోడానికి కూడా ఏం లేవు.
ఇంకా దర్శనం అవలే. ఈ మెట్ల దారిలో వచ్చాము, ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తున్నారు మొత్తం. ఇదో ఆ పైన, మళ్ళీ ఈ కింద, ఈ కింద, మళ్ళీ ఇటు నుండి అటు గుడికాడికి చాలా ఉంది వెళ్ళాల్సింది ఇంకా. ఎందుకు ఆపేస్తున్నారో తెలియట్లే అట్లా. మామూలు కాదు, చాలా చిరాకుగా ఉంది.
ఇది పరిస్థితి. ఎక్కడికక్కడ లైన్లు. మళ్ళీ ఆ షెడ్లోకి వెళ్ళాలి, ఆడ గుడి ఉంది. ఏరు నీళ్ళు. వేడి వేడిగా ఉన్నాయి ఏరు నీళ్ళు.
నుంచి ఫోటో మరియు వీడియో నిషేధాన్ని నిషేధించి ఉన్నారు.
ఇప్పుడు వదిలారు. ఇక్కడ నుండి ఇంకా స్వాములు, మేము సివిల్స్ కదా, నైట్ వెళ్తున్నాం అనమాట.
కఠినంగా శిక్షించబడను ಎಂದು అయ్యప్ప భక్తులు మనవి చేయడమైనది.
అంతా స్వాములే.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి భక్తాదియో కృపయా.
సన్నిధానం లాగేస్తున్నారు. 18 మెట్లు. ఎక్కువ మంది జనం లేరు. మేము వచ్చాం, సపా సపా అని వెళ్ళిపోయాం దర్శనానికి లైన్లోకి. నా వెనకమాల మళ్ళీ ఎవరు లేరు. స్వాములు కూడా. కాకపోతే వెయిటింగ్, ఎంత వెయిటింగ్ ఎక్కడికక్కడ.
అన్బోడు వేண்டிకొள்ளுகிறோம். స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. శబరిమల అయ్యప్ప భగవంతుడు దివ్య దర్శనం కోసం పవిత్రమైన సన్నిధానంకు వచ్చిన అయ్యప్ప భక్తులు.
ఒక రౌండ్ అయిపోయింది దర్శనం, మళ్ళీ రెండో రౌండ్కి వెళ్తున్నాం. ఖాళీగా ఉంది, అంటే సివిల్స్ ఖాళీ ఉంది, స్వాములు అయితే కొంచెం బిజీగా ఉంది. సో ఇప్పటికే బావా సన్నిధానం రష్ ఎక్కువ ఉంది బాగా ఫుల్గా. కాకపోతే సివిల్స్కి అయితే దర్శనం ఫాస్ట్గా అయిపోతుంది. ఇది స్వామివారు ఉండే సన్నిధానం మెయిన్ది.
நிலக்கல் போலீஸ் கண்ட்ரோலுக்கு செல்லும்படி வேண்டிக் கொள்கிறோம். உங்கள் கூட வந்துள்ள கோபி சுவாமி உங்களுக்காக நிலக்கல் போலீஸ் சபரிமலா பகவான் ஐயப்ப சுவாமியோட திவ்ய தரிசனத்திற்காக புனிதமான சபரிமலைக்கு வருகின்ற ஒரு ஒரு ஐயப்ப பக்தர்மார்களுக்கும் திருவிதாங்கூர் தேவசம் போர்டிலிருந்து மாளிகைப்புறம் போலீஸ் அருகேயுள்ள அன்னதான மண்டபத்தில் தினம் 3 நேரம் அன்னதானம் ஏற்பாடு செய்யப்பட்டுள்ளது. பக்தர்மார்கள் அனைவரும் இந்த அன்னதானத்தில் கலந்து கொள்ளும்படி வேண்டிக் கொள்கிறோம். அன்னதானத்திற்காக நன்கொடை கொடுக்கும் பக்தர்மார்கள் அன்னதானம் மண்டபம் அருகேயுள்ள ஐயப்பன் கவுண்டரில் இருந்து ரசீதுகள் பெற்றுக் கொள்ளும்படி பக்தர்மார்களிடம் அன்போடு வேண்டிக் கொள்கிறோம். அன்னதானம் மகாதானம்.
ഇത് എടാ കൊട ആദ്യം നിർത്തിയില്ലടാ.
நெய்யுள்ள ஸ்டீல் பாக்ஸ் தவறிவிட்ட ஐயப்பன்மார்கள் சன்னிதானம் விளம்பரம் நிலையத்தில் வந்து அடையாளம் சொல்லி கேட்டு வாங்க வேண்டும் என்று வேண்டிக் கொள்கிறோம்.
എല്ലാവരും ഒരാൾക്കൂടെ എല്ലാവരും നോക്കിയിരിക്കുന്നു. എടാ ഒരു കുട നിർത്തടാ.
சாமி சரணம். శబరిమల అయ్యప్ప భగవంతుడు దివ్య దర్శనం చేస్తూ వచ్చిన ఒక అయ్యప్ప భక్తులుగా తప్పిపోయిన నెయ్యి ఉన్న స్టీల్ బాక్స్ ఇప్పుడు సన్నిధానం ప్రచారం కేంద్రంలో దొరికింది.
ആ ബിനു
నెయ్యి ఉన్న స్టీల్ బాక్స్ తప్పిపోయిన భక్తులు ప్రచారం కేంద్రంకు వచ్చి గుర్తు చెప్పి తీసుకుపోవాలని కోరుతున్నాం.
ബിനു ഒരു കുട നിർത്തടാ. ആരുടെങ്കിലും ക്യാമറ ഏതെങ്കിലും ചാനലിന്റെ കുട നിർത്തും. അത് അവൻ്റെ അടുത്ത് ഏഷ്യാൻ്റെ കുട അയാളുടെ കുട ഇരിപ്പുണ്ട്.
స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప.
ഇതിലിരിക്കും ഇതിലേക്ക് ഏഷ്യാൻ്റെ തീരെ മുമ്പിൽ അയാളുടെ കയ്യിലിരിക്കുന്നു. Okay okay okay.
Tiruvannamalai. తిరువణ్ణామలైగా బాబాయ్ బావా అయినా
ఏది? త్రివేంద్రం.
త్రివేంద్రం. త్రివేంద్రం ట్రైబల్ లీడరా? Tribal leader.
గూగుల్లో కొట్టు, కిందకి వెళ్ళా గుర్తు కొడదాం గూగుల్లో.
ఆ పొగ మంచుల్లో స్వామివారి సన్నిధి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, పొగ మంచు మంచు పొగ. మళ్ళీ వాన స్టార్ట్ అయింది. బట్ ఆ మంచు పొగలో సన్నిధిని చూస్తుంటే చాలా మనసుకి ఆహ్లాదంగా ఆనందంగా ఉంది నాకైతే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇవి వచ్చేసి స్వామివారికి అభిషేకించిన పువ్వులు. మామ బావ మనోళ్ళేనా?
சங்கீதம் பாடி இன்று இரவு 11 மணிக்கு ஸ்ரீகோவில் திருநடை அடைத்து பக்தர்மார்கள் திவ்ய தரிசனத்திற்காக நாளை காலை 3 மணிக்கு ஸ்ரீகோவில் திருநடை தொடங்குகிறது. ஐயபிஷேகம் செய்ய.
వచ్చాం లాస్ట్కి ఫైనల్గా. కొత్తగా కట్టారు అయ్యప్ప స్వామి విగ్రహం పులి మీద.